హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఉండే వస్తువుతోటే చిరుమురి చేసుకుని వర్షం పడుతున్నప్పుడు ఫ్యామిలీ మొత్తం బాల్కనీలో కూర్చొని వర్షం చూసుకొని ఇలా తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. బయట కన్నా ఇంట్లో చేసుకొని తింటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది. అన్నీ ఇంట్లో వస్తువుతోటే టేస్ట్గా ఉండే చిరుమురి ఇప్పుడు చేసేద్దామా? Welcome back to Sushanthi vlogs. ఇప్పుడు ముందుగా ఒక క్యారెట్ తొక్క తీసుకున్న తర్వాత ఇలాగ మనం తురుము రెడీ చేసుకోవాలి. తురుము రెడీ చేసుకుంటే బాగుంటుంది. ముక్కల కన్నా మనం ఇలా తురుముకుంటే బాగుంటుందండి. పచ్చి క్యారెట్ హెల్త్కి మంచిది, కంటికి మంచిది, అలాగే చిరుమురి టేస్ట్ కూడా రెట్టింపు ఉంటుంది. ఇప్పుడు క్యారెట్ తురుముకున్న తర్వాత ఒక సైడ్కి తీసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి వేయబోతున్నాం కాబట్టి సైడ్లో స్పేస్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఇలాగా సన్నంగా చాప్ చేసుకోవాలండి. పెద్ద పెద్ద ముక్కలు అయితే బాగోదు, సన్నంగా చాప్ చేసుకుంటే తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగా చాపర్లో వేసుకుని ఇలా సన్నంగా చాప్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఒకటి ఎలాగేయండి, లేదా ఇంకా చిన్నపిల్లలు ఉంటే స్కిప్ చేయొచ్చు. నేను ఇక్కడ 3 కట్ చేసేస్తున్నాను. టమాటాలు కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి, అంటే నోటికి దొరకాలి. కాకపోతే పెద్ద ముక్కలు అయితే అన్నిటికీ డామినేట్ చేస్తుంది కాబట్టి సన్నంగా కట్ చేస్తే బాగుంటుంది. కొత్తిమీర కంపల్సరీ అండి, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఇక్కడ నేను వేరుశనగ పప్పు దుకాణంలో దొరుకుతుందండి, అదొక కప్పు, మిక్సర్ ఒక కప్పు, తురుముకున్న క్యారెట్, కొత్తిమీర, టమాటో ముక్కలు, పచ్చిమిర్చి, కారం ఒక పావు టేబుల్ స్పూన్, పెప్పర్ పౌడర్ పావు టేబుల్ స్పూన్, ఉప్పు పావు టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక పావు టేబుల్ స్పూన్, నిమ్మకాయ ఒక అర ముక్క వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఇక్కడ కలర్ కొంచెం తక్కువలాగా ఉన్నట్టుంటే పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని ఒక సైడ్ పెట్టేసి, ఇప్పుడు దోసకాయని ఆ సైడ్ కోసుకొని మనం ఇలాగా నురగొచ్చేస్తే మనకి దోసకాయ చేదు అనేది లేకుండా టేస్ట్గా ఉంటుందండి. అంటే కొన్ని దోసకాయలు చేదు ఉంటుంది, కొన్ని చేదు ఉండదు. తొక్క తీసిన తర్వాత సగం కట్ చేసి ఆ సగం మళ్ళీ అడ్డగా కోసుకున్న తర్వాత ఆ లోన్ ఉన్న గింజలు తీసుకోవాలి. ఆ గింజలు కానీ నేతగున్నట్టుంటే మనం చిరుమురిలో కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇక్కడ గింజలు కొంచెం ముదిరిపోయింది కాబట్టి నేను యూజ్ చేసుకోలేదు. తర్వాత ఉల్లిపాయలు కూడా సగానికి కోసుకున్న తర్వాత మనం ఇలాగ పొరలు పొరలు తీసుకోవాలన్నమాట. లేయర్లు ఇలాగ తీసుకొని ఇందులో మనం చిరుమురి వేసి తింటాం, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. కటింగ్ ప్రాసెస్ అయిన తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్ ఇలా జోడిపించుకోవాలన్నమాట. ఇలా జోడిపించి మనం మిక్స్ చేసాం కదా చిరుమురి మిక్స్, అందులో వేసుకొని ఆ రోజు నా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చిండ్రు, ఇన్విటేషన్ కార్డు పట్టుకొని వాళ్ళకి ఇచ్చాను. టేస్ట్ మాత్రం అద్దరింది అని చెప్తున్నారు. నాకు చాలా ఖుషి అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Signing off me Sushanthi. ఓకేనా, బాయ్.